హరి ఓం శ్రీ గురుదేవ దత్త. మనం ప్రతిరోజు ఒక మహాత్ముడి యొక్క అద్భుతమైనటువంటి అనుభవాలు స్మరించుకుంటున్నాం అనమాట. అలాగే ఈరోజు మనం స్మరించుకోబోయేటువంటిది తాడేపల్లి రాఘవనారాయణ శాస్త్రి తాతగారి యొక్క ప్రథమసారి కాశీ దర్శించినప్పుడు వారి యొక్క అనుభవం అన్నమాట. ఇది చాలా రేర్ది, అందుకని ఇప్పుడు మనం స్మరించుకోబోతున్నాము. వారు ఒకసారి కాశీ వెళ్ళిన తర్వాత వేకుంజామున నారద ఘాటుకు వెళ్ళి గంగా తీరంలో ప్రాణాయామము ధ్యానము చేసుకుంటూ ఉన్నారనమాట. వారు ధ్యానంలో కూర్చోగానే ఒక తేజోరాశి వారి ముందు వచ్చి నుంచుంది. ఆ తేజోరాశికి అడుగున పళ్ళ వరస, ఒక స్త్రీ యొక్క ఎర్రని కింద ప్రథమి గోచరిస్తూ ఉన్నాయన్నమాట. కాశీలో అంతా ఇదే కనిపిస్తూ ఉండటంతో తాతగారు చాలా ఆశ్చర్యపోయి పొద్దున్నే స్నాన సమయంలో పురోహితులు కూడా వారికి సంకల్పం చేయిస్తూ గౌరీముఖే అన్నారన్నమాట. దాంతో తాతగారు చాలా ఆశ్చర్యపోయి తనకు కనపడుతున్న ఒక స్త్రీ యొక్క పళ్ళు, దాని కింద పెదమి యొక్క అర్థమేమిటో తెలుసుకుందామని ఈ సంకల్పం యొక్క అర్థమేమిటి అంటూ ఆ పురోహితుల్ని అడిగారు. ఏమోనండి, తరతరాలుగా మేము ఇదే సంకల్పం చేయిస్తున్నాము, గౌరీముఖే అని చేయిస్తాము, కానీ అర్థమేమిటో మాకు తెలియదు అంటూ వారు సమాధానం ఇచ్చడంతో స్వామివారి తాతగారికి ఈ దర్శనం ఏమిటో అర్థం కాలేదు. ఆ సంకల్ప అనుభూతి వారికి నిరంతరం తనని వెంటాడుతూ ఉండటంతో వసతికి వచ్చేశారు. కానీ మనసు చంచలమై తనకు కనపడుతున్న దృశ్యం ఏంటో కనుక్కుందామని తనకు తెలిసినటువంటి ఒక కాశీ పెద్ద వేద పండితుడి ఇంటికి దర్శనానికి వెళ్ళారు. ఆ పండితుడు లోపల పూజ చేసుకుంటూ ఉండగా తాతగారు వారి వాకిట్లో కూర్చుని ఉన్నారు. ఎదురుగ్గా ఒక బల్ల మీద ఒక పుస్తకం కనపడింది. ఆ పుస్తకాన్ని వారు యథాలాపంగా తెరిచి చూడగా ఆ పుస్తకం దేవీ భాగవతం పుస్తకం అయింది. తాతగారిని తెరిచిన వెంటనే దక్షయజ్ఞానికి సంబంధించిన ఘట్టం దానిలో ఉంది. అది అంతా సతీ దహగమనం గురించి సంబంధించినదన్నమాట. అందులో విష్ణు బాణాలతో ఛిద్రమైనటువంటి సతీదేవి యొక్క శరీరము భారతదేశంలో ఎక్కడెక్కడ పడ్డాయో తెలియజెప్పేటువంటి ఘట్టం. దానిలో అమ్మవారి భాగాలలో ప్రధానమైనటువంటి ముఖము కాశీలో పడినట్లు వర్ణన ఉందన్నమాట. దానితో వారికి ఆ దేవీ భాగవతమే సమాధానం చెప్పినట్లయింది. అంతటి అద్భుతమైనటువంటి ఘట్టాన్ని తాతగారికి అన్నపూర్ణమాత చిటికలో సమాధానం చెప్పినట్లయిందనమాట. వెంబడే వారి వెంట తెలుగులో ఒక పద్యం వచ్చింది. కనుగొంటి కనుగొంటిని గౌరీ శుభ్రవక్ర బిందు అంటూ ఒక అద్భుతమైనటువంటి తెలుగులో ఒక పద్యాన్ని ఆసువుగా. ఇలాంటి ఎన్నో అద్భుతమైనటువంటి ఘట్టాలను తరచూ మనం స్మరించుకుందాం మహాత్ముల జీవిత చరిత్రలో జరిగినటువంటివి. సర్వం శ్రీ దత్తార్పణమస్తు. ఇలాంటి ఎన్నో అద్భుతమైనటువంటి ఘట్టాలకి సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, వీడియోస్ అన్నీ లైక్ చేయండి.